Good afternoon, everyone. My name is Sheikh Jasmine. I am studying eighth class. Today I am presenting about spinal cord. So, this is our spinal cord, and uh, now we are standing, walking, whatever maybe we are doing this with the help of this spinal cord only. So, in these are called vertebrates. There are thirty-three vertebrates in uh, our human body. So this uh, helps, uh, this protects our spinal cord. So from here to here is called uh, cervical bo- spine, and from here to here is called um, thoracic spine. From here to here is called lumbar spine, and from here to here is called sacrum spine. So whatever may మళ్ళీ స్టార్ట్ చేయాలా? నా సో ఇక్కడ మన బ్రెయిన్ ఏ మెసేజ్ పంపించినా కూడా మన నర్వ్స్కి ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్కి పంపించింది అనమాట. సో మన బ్రెయిన్ ఇప్పుడు మన చేతులకైనా పంపిస్తే ఈ సర్వికల్ స్పైన్ అనేది మన నెక్కి, చేతులకి, ఆర్మ్స్కి పంపించింది. సో మన బ్రెయిన్ ఒకవేళ వేరే పార్ట్స్కి అయినా పంపిస్తే, లైక్ ఇప్పుడు ఈ థొరాసిక్ స్పైన్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. సో ఈ థొరాసిక్ స్పైన్కి పంపిస్తే ఈ థొరాసిక్ స్పైన్ ఏం చేసింది? బ్యాక్, చెస్ట్కి పంపించింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు దీన్ని ఏమంటాం? లంబర్ స్పైన్. సో ఈ లంబర్ స్పైన్ అనేది మన లోవర్ బాడీలో ఉండిద్ది కాబట్టి ఇది మన లెగ్స్కి పంపించింది. ఏమైనా సిగ్నల్స్, మన బ్రెయిన్ ఏమైనా సిగ్నల్స్ పంపిస్తే ఈ ఆ సిగ్నల్స్ని thoracic brain, lumbar brain, lumbar spine అనేది మన లెగ్స్కి, నీస్కి, ఫుట్స్కి పంపించింది. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు సాక్రమ్ స్పైన్. సో ఈ సాక్రమ్ స్పైన్ ఏం చేసింది? మన యూరినరీ బ్లాడర్ అనేది ప్రొటెక్ట్ చేసింది. సో వీటి వీటన్నిటిని ఏమంటాం? ఇలియమ్స్ అంటాం. ఇది రైట్ ఇలియం, ఇదేమో లెఫ్ట్ ఇలియం. ఇక్కడ ఇక్కడేమో కిడ్నీస్ ఉంటాయి. ఇక్కడ రైట్ కిడ్నీ, ఇక్కడ లెఫ్ట్ కిడ్నీ. ఈ రెండింటిని ప్రొటెక్ట్ చేసింది. సో ఇక్కడ మధ్యలో కనిపిస్తున్న గమ్మి గమ్లా కనిపిస్తుంది కదా, దీన్ని ఏమంటామంటే లిగ్మెంట్ అంటాం. సో బోన్కి బోన్కి అటాచ్ అవ్వడానికి హెల్ప్ చేసేది ఒక సబ్స్టాన్స్, దాని పేరు లిగ్మెంట్. ఇది మన బాడీలో కూడా ప్రెజెంట్ అయి ఉండిద్ది. Thank you.